sekharkammula టాలీవుడ్లో సెన్సిబుల్ దర్శకుడిగా పేరు తెచ్చుకున్నారు. అందమైన ప్రేమ కథలను, ఆకట్టుకునే కుటుంబ చిత్రాలను తెరకెక్కించారు. sekharkammula సినిమాలే కాదు, ఆ సినిమాల కోసం ఆయన ఎంచుకునే హీరోయిన్స్ కూడా ప్రేక్షకులకు ఎప్పటికీ గుర్తుండిపోతారు. కుటుంబ కథలను అందంగా తెరకెక్కించి ప్రేక్షకులకు అందిస్తారు. టాలీవుడ్లో సెన్సిబుల్ దర్శకుడు అంటే టక్కున చెప్పే పేరు sekharkammula. ఆయన సినిమాలకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. sekharkammula సినిమాలు చాలా క్లాస్గా ఉంటాయి. మళ్లీ మళ్లీ చూడాలనిపించే కథలను తెరకెక్కించడంలో sekharkammula దిట్ట. ఆయన చేసిన సినిమాలు మన ఇంట్లోనో లేదా మన పక్క ఇంట్లోనో జరిగిన కథల్లానే ఉంటాయి. అందమైన ప్రేమ కథలను తెరకెక్కిస్తూ ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. Anand, Godavari, happy days, Leader, Fidaa, love story సినిమాలు చేసి హిట్స్ అందుకున్నారు. ఇక ఇప్పుడు sekharkammula star hero ధనుష్తో సినిమా చేస్తున్నారు. ఇప్పటి వరకు sekharkammula చేసిన సినిమాలతో పోల్చుకుంటే ఈ సినిమా డిఫరెంట్గా ఉండనుంది. ఈ సినిమాకు కుబేరా అనే ఆసక్తికర టైటిల్ను ఖరారు చేశారు. ఈ సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన పోస్టర్స్, టీజర్ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. రీసెంట్గా ఈ సినిమా ట్రైలర్ను విడుదల చేశారు. ఈ ట్రైలర్ సినిమాపై అంచనాలు భారీగా పెంచేసింది. ఈ సినిమాలో ధనుష్తో పాటు నాగార్జున కూడా నటిస్తున్నారు. అలాగే హీరోయిన్గా నేషనల్ క్రష్ రష్మిక మందన నటిస్తుంది. జూన్ 20న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇదిలా ఉంటే గతంలో ఓ ఇంటర్వ్యూలో sekharkammula మాట్లాడుతూ ఓ స్టార్ హీరోయిన్ గురించి షాకింగ్ కామెంట్స్ చేశారు. ఆ హీరోయిన్తో అనవసరంగా సినిమా చేశాను అని అన్నారు. ఆమెతో సినిమా చేయకుండా ఉంటే బాగుండేది అన్నారు. ఇంతకు ఆ హీరోయిన్ ఎవరో తెలుసా? ఆమె ఎవరో కాదు, lady super star nayanthara. sekharkammula నయనతారతో అనామిక అనే సినిమా చేసిన సంగతి తెలిసిందే. రీమేక్గా తెరకెక్కిన ఈ మూవీ దారుణమైన డిజాస్టర్గా నిలిచింది. దీని గురించి మాట్లాడుతూ, ఆ సమయంలో నా దగ్గర కథ లేకపోవడంతో అనామిక సినిమా చేశాను. నయనతార లాంటి స్టార్ అయితే బాగుంటుందని ఆమెను తీసుకున్నాం. అయితే నయనతార లాంటి స్టార్తో ఆ సినిమా తీయకుండా ఉండాల్సింది. అప్పటికే దేశవ్యాప్తంగా నిర్భయ ఘటన సంచలనం సృష్టించింది. దాంతో లేడీ ఓరియంటెడ్ సినిమా చేయాలనుకున్నా, కానీ ఆ సినిమా వర్కౌట్ అవ్వలేదు. ఆ సినిమా పడకుండా ఉండాల్సింది అని అన్నారు. ఈ కామెంట్స్ ఇప్పుడు మరోసారి వైరల్ అవుతున్నాయి. నయన్ ప్రస్తుతం చిరంజీవి, అనిల్ రావిపూడి సినిమాలో నటిస్తున్నారు.